అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పదకొండవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది. శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేయనియ్యవద్దు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుస్తారు. ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. గత అనుభవంతో పనిచేస్తారు. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి చేయకపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు.
సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ఉంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా దైవ బలం కాపాడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా అపార్థాలకు తావివ్వకుండా జాగ్రత్త వహిస్తారు. ఆలోచించి మాట్లాడతారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఒత్తిడి తగ్గుతుంది. ప్రణాళిక ద్వారా విజయాలకు చేరువవుతారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్ననలను ఏర్పరచుకుంటారు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అందరినీ కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. పనుల్లో ప్రతిబంధకాలు తొలగున. ఉద్యోగాలలో స్థానచలన సూచనలు ఏర్పడిన. జీవిత భాగస్వామితో ఊహించినటువంటి వివాదాలు తొలగున. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. దైవ దర్శనాలను చేసుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. వ్యాపారంలో ఆటంకాలు తొలగున. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. వ్యాపారం లాభసాటిగా సాగిన. మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు.
తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.